কলকাল <laughs> <laughs> మనకి వంద గేదలు లాగా ఉంటాం ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది కదా తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయాయి అని అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి వచ్చేస్తా అమ్మాయి

اچھا سالا اپ سب سے باترا ا دور پر ا ما ఇదిగో మళ్ళీ దీని ఉలేరు వెళ్ళిపోద్ది వెళ్ళు ఇది కొడ్ర బాబాల ల ల ల హ్ ఇది ప్లేస్ అది ఐ సే కర్కె తర్వాత నెక్స్ట్ సకటప్రగ రైతునదేని వాళ్ళని దద్దేని ఇబ్బందుంది ఎన్నొనే ఇక్కడ ఇప్పుడు వచ్చే 351 న సార్ వో అప్పుడు వెళ్ళిపోతాం సరే సరే వెళ్ళిపోను నాలుగు వెళ్ళిపోను అవి వెళ్ళిపోను మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరు ఎలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి